హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈ పద్మావతి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బైలేర్ చికెన్, ఇది కూడా ఫ్రై చేస్తా. కావాల్సినవి మసాలాలు: పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా, బగారాకు, కొత్తిమీర, కేజీ చికెన్. ఇది ఫ్రై. సండే మండే బోనాల పండుగని మంచిగా సెలవు ఇచ్చారు. మా పిల్లలు హాస్టల్ నుంచి వచ్చారు. వాడు చికెన్ ఫ్రై చేయి మమ్మీ, బాగుంటుంది, దగ్గరికి వండు గ్రేవీ లాగా అంటే వండుతున్నా ఫ్రెండ్స్. మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. 2 స్పూన్లు, కొంచెం ఫ్రై కదా, 3 పోసుకుందాం. హీట్ అయిన తర్వాత మసాలాలు వేసుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. బగారాకు, సాజీరా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ బాగా కలుపుకుందాం. మంచిగా వేగాలి ఇవి, మనకు గోల్డెన్ కలర్ రావాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం కొంచెం మగ్గనికి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాం. మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు సాల్ట్ అయితే మంచిగా వేగుతాయి. ఉల్లిగడ్డ మనకు గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. ఇప్పుడు మనకు ఉల్లిగడ్డ గోల్డెన్ కలర్లో వచ్చింది కదా, ఇప్పుడు మనం కొంచెం అల్లం వేసుకుందాం. కేజీకి తగ్గట్టు 2 స్పూన్లు వేసిన. ఇందులోనే కొంచెం పుదీనా వేస్తున్నా. ఈ అల్లం పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం.
ఇప్పుడు అల్లం కూడా వేగిపోయింది కదా, ఇందులోకి మనం చికెన్ వేసుకుందాం. కేజీ చికెన్ కదా, మంచిగా కలుపుకుందాం. చికెన్ బాగా వేపుకుందాం. వాటర్ వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ మొత్తం పోయేదాకా వేపుకోవాలి. మంచి చికెన్ రెడ్ కలర్లో రావాలి. నేను ఎందుకు పసుపు వేయలేదంటే చికెన్ సరిగా వేగదని వేయలేదు. 2-3 రకాల్లో వండవచ్చు చికెను. కొంతమంది పసుపు వేసి వండుతారు ముందుగానే, లేకపోతే ఇలా వేసి కూడా వండుకోవచ్చు. చికెన్ వేగిన తర్వాత పసుపు వేస్తాం. కొంచెం ఇంకొంచెం వేగని వాటర్ అంతా పోవాలి. చికెన్ కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చింది కదా, ఆగుదాం ఆగండి. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసిన మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు మనం వేగింది కదా, కొంచెం కారం వేసుకుంటున్నా కేజీకి 2 స్పూన్లు. ఓకే, ఇప్పుడు మనం అంతా పట్టేలా కలిపేసుకుందాం. ఇంతసేపు నేను చికెన్కి మూత పెట్టలేదు, ఇప్పుడు కారం వేసినాక మూత పెట్టేస్తా. కారం అంతా మంచిగా ముక్కకు పట్టాలని మూత పెట్టి కాసేపు ఉంచుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత చికెన్ ఎలా ఉంది, నోరూరుతుందిలే, వర్షం పడుతుందిగా. Gravy gravy chicken, fry chicken మంచి టేస్టీగా ఉంటుంది. కాసేపు మూత పెట్టేసుకుందాం.